ఇప్పుడు మనము కొన్ని కూరగాయలు మొత్తము దానిలోని భాగము, వాటి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఇప్పుడు మీకు కొన్ని కూరగాయలు చూపిస్తాను, దాని పేరు చెప్పండి ఫస్ట్. అయితే ఇప్పుడు దీని పేరు ఏందో చెప్పండి అమ్మా. మీకు తెలుసా? తెలుసా? ఇది దీని పేరు ఏం పేరు? ఆలుగడ్డ. అయితే మనం ఇప్పుడు దీన్ని ఒకటి చేద్దాము. దీన్ని ఏం చేద్దామంటే ఇది ఒక మొత్తం ఆలుగడ్డ ఉంది ఇది. అయితే దీన్ని మనము చాకుతోటి ఒకసారి కట్ చేద్దాం. కట్ చేస్తున్నాను చూడండి. ఏం చేశాను దీన్ని? ఏం చేసినా? ఎన్ని ముక్కలైనాయి? రెండు ముక్కలైనాయి కదా. అయితే ఇప్పుడు ఇట్లా ఉంటే ఏమన్నా మొత్తం ఆలుగడ్డ అన్నాం కదా. ఇప్పుడు నేను ఇందులో నుంచి ఇది ఒకటి తీసి పక్కన పెడుతున్నాను. అప్పుడు దీన్ని ఏమంటాం? అప్పుడు ఇది భాగము, ఆలుగడ్డలోని భాగము, ఒక భాగము. అయితే ఇప్పుడు ఇది ఒక భాగము, ఆలుగడ్డలో ఇది ఒక భాగము. ఇది మళ్ళా ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా కలిపితే ఏమైపోతుంది? ఏమైతుంది ఇది? మొత్తం ఆలుగడ్డ. అవునా? మళ్ళీ తీసేస్తే భాగము అంటారు. ఆలుగడ్డలోని ఇది ఒక భాగము. ఇప్పుడు ఎవరన్నా ఒకరు రండి. ఉంది కదా, ఇప్పుడు ఇట్లుంది. ఏం చేసినావు?
రెండు భాగాలుగా కట్ చేసి.
కట్ చేస్తే ఏమైంది? ఒక భాగం అయింది. మళ్ళీ దాన్ని కలిపితే ఏమైతుంది? మొత్తం వంకాయ. మొత్తం వంకాయ.
మొత్తం దానిలో భాగం.
ఆ? మొత్తం దీనిలోని భాగము ప్లస్ మొత్తము వంకాయ. అంతేనా? అందరు చూపెట్టు ఒకసారి. మొత్తము వంకాయ.
అందులో భాగం.
అందులో భాగం.
మొత్తము.
ఇది ఒక భాగము, వంకాయలో ఒక భాగము. రెండు కలిపితే మొత్తము భాగము ప్లస్ మొత్తము వస్తాయి, రెండు వస్తాయి. ఉంది కదా. ఇప్పుడు ఇందాక మనం కూరగాయల గురించి నేర్చుకున్నాం కదా, కూరగాయలలో భాగం చూపించినట్టే ఇప్పుడు పండ్లలో కూడా భాగం చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మళ్ళీ సేమ్ దీనిలాగానే నేను భాగం చేసి చూపిస్తాను. అయితే యాపిల్ దీన్ని మొత్తం ఉంది కదా, దీన్ని ఏం చేస్తున్నా అంటే రెండు ముక్కలుగా కట్ చేసిన. చేసిన తర్వాత ఇదేమైంది? యాపిల్ ఒక ముక్కను ఏమంటారు దీన్ని? భాగం అంటారు. ఈ భాగంని మళ్ళీ మనం దీంతో కలిపితే ఏమైపోతుంది? మొత్తము యాపిల్, మొత్తం యాపిల్ అవుతుంది. అయితే ఇది భాగము, ఇది మొత్తము, మొత్తము భాగము, రెండు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఇవేంటి?
భాగాలు.
మొత్తము, ఈ మొత్తం ఇవన్నీ నాలుగు కలిపితే మొత్తంలో భాగాలు. ఇదొక భాగము యాపిల్లో, మళ్ళీ ఇదొక భాగము. ఇవన్నీ ముక్కలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ భాగాలు.
భాగాలు. వాటిని కలిపితే మొత్తం అవుతుంది.
మొత్తం ఇవన్నిటిని కలపం. ఇప్పుడు మళ్ళీ దీన్ని నేను యాపిల్ని మొత్తం ఏం చేసిన భాగాలన్నిటిని ఒకసారి చూడండి. యాపిల్ ఏం చేసిన మొత్తంగా
భాగాలన్నీ కలిపేసింది.
చూడండి, ఇప్పుడు యాపిల్ ఏమైపోయింది?
మొత్తం
భాగాలన్నీ కలిపితే ఏమైంది? మొత్తము యాపిల్ అయ్యింది. అయితే ఇవి భాగాలు అన్నమాట. చూడండి, ఇవన్నీ భాగాలు, యాపిల్లోని భాగాలు, మొత్తంలో భాగాలు, యాపిల్లోని మొత్తం భాగాలు.
మొత్తంలో భాగాలు. భాగాలు.
అదేవిధంగా మనము కూరగాయలతో కూడా కాకుండా ఆకారాలను తీసుకొని కూడా చేయొచ్చు. మనకు సర్కిల్స్ కానీ త్రిభుజం కానీ అవి ఉంటాయి కదా, ఆకారాలను కూడా తీసుకొని చేయొచ్చు. ఇప్పుడు నేను త్రిభుజం చూపిస్తున్నా. ఇది అనేది మొత్తం త్రిభుజం, ఇది ఒక ఆకారము, ఇది మొత్తం. ఇది మనం కట్ చేసుకుంటే ఇట్లా రెండు భాగాలు అవుతాయి అన్నమాట. మొత్తంలో భాగాలు ఇవి ఇట్లా, ఇవి రెండు భాగాలు. ఇట్లా పెడితే ఇది మొత్తం.
మొత్తంలో భాగం.
ఆకారాలను కూడా చేయొచ్చు. ఆకారాలతోని, కూరగాయలతోని, పండ్లతోని కూడా చేయొచ్చు.